డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగాలంటాడు, బూడిద పాలయ్య దేహానికి, కాలి బూడిద పాలయ్య దేహానికి. సచ్చిన నాడు నీ వంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయి మనిషికి, బంధుత్వం ఏడున్నది. డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగాలంటాడు, బూడిద పాలయ్య దేహానికి, కాలి బూడిద పాలయ్య దేహానికి.
సచ్చిన నాడు నీ వంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయి, మనిషికి బంధుత్వం ఏడున్నది.
వడదెబ్బతో మృతి చెందిన ప్రణీత్ రెడ్డి కుటుంబానికి ₹1 కోటి చెక్కును అందజేశారు కరీంనగర్ జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ. జిల్లా కోర్టులో మృతుని సతీమణి ఆశ్రితకు టాటా సంస్థ చెక్కును అందజేశారు. ప్రమాదంలో మృతి చెందిన ప్రణీత్ రెడ్డిని తిరిగి తీసుకురాకున్నా వారి పిల్లల భవిష్యత్తుకు ఈ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పారు ఇన్సూరెన్స్ ప్రతినిధి రామకృష్ణ.
టాటా AIA ఇన్సూరెన్స్ ఆ కుటుంబానికి అండగా నిలిచింది. కరీంనగర్కు చెందిన ప్రణీత్ రెడ్డి మార్చి నెలలో వడదెబ్బతో మృతి చెందాడు. అంతకు 2 మాసాల ముందు ఆయన టాటా AIA ఇన్సూరెన్స్లో 39,000 రూపాయల పాలసీ చెల్లించడంతో 50 రోజుల్లో క్లెయిమ్ చేశారు సంస్థ ప్రతినిధులు. దీంతో కోటి రూపాయల ఇన్సూరెన్స్ మంజూరైంది. కరీంనగర్ జిల్లా కోర్టులో మృతుని సతీమణి అశ్రితకు జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇన్సూరెన్స్ మేనేజర్ రామకృష్ణ మాట్లాడుతూ లైఫ్ ఇన్సూరెన్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో జిల్లా జడ్జి చేతుల మీదుగా చెక్కు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ advisor Sripal Reddy, Vishnuvardhan Reddy, assistant manager Veeraswamy, Sumalatha పాల్గొన్నారు.
టాటా AIA life insurance ద్వారా మార్చ్లో తీసుకున్న ప్రణీత్ రెడ్డి అనే కస్టమర్కి 39,000 ప్రీమియం తోటి టర్మ్ ప్లాన్ తీసుకోవడం జరిగిందండి. అన్ఫార్చునేట్లీ తను జూన్ 2 రోజు ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. వాళ్ళు మా కంపెనీకి వచ్చి జూలై 8 రోజు ఇంటిమేషన్ ఇవ్వగా మనం విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేసామండి. మనం ఇది ఎర్లీ క్లెయిమ్కి అయితే మామూలుగా మనకు IRDA నుంచి 3 to 6 months time తీసుకుంటారు. బట్ టాటా వాళ్ళు విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ చెక్ను ఇవాళ డిస్టిక్ కోర్టులో వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టర్మ్ ప్లాన్ మీద మనకు ఇక్కడ అవేర్నెస్ చాలా తక్కువ ఉందండి. ఇన్సూరెన్స్ అవగానే ఫస్ట్ LIC saving పర్పసే ఆలోచిస్తారు చాలామంది. బట్ ఏంటంటే మనకు ప్రతి ఫ్యామిలీకి ఎవరికైనా ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కోటి రూపాయల క్లెయిమ్ని మనం ఈరోజు డిస్ట్రిక్ట్ జడ్జి గారి చేతుల మీదుగా నామినీ అయిన అశ్రిత మేడంకి ఇవ్వడం జరిగిందండి. మనం ఇది డిస్ట్రిక్ట్ జడ్జి ద్వారా ఇవ్వడం ఎందుకనంటే టర్మ్ పాలసీల గురించి మన పబ్లిక్లో అవేర్నెస్ తేవడానికి మేము ఒక ఇనిషియేట్ తీసుకొని మేడం చేతుల ద్వారా ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ఫ్యామిలీకి తను లేని లోటు మేము ఎవరూ తీర్చలేరు. బట్ వాళ్ళకి ఎంతో కొంత టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశామండి.
Branch manager.
Ramakrishna Reddy అని నేను టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్ని. ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా మా బ్రాంచ్లో పాలసీ చేసిన రాజు నాయక్ కస్టమర్ సెప్టెంబర్ నెలలో లివర్ ఫెయిల్యూర్ ద్వారా అన్ఫార్చునేట్లీ ఎక్స్పైర్ అయ్యారు. సో వాళ్ళు వచ్చి మా బ్రాంచ్లో క్లెయిమ్కి అప్లై చేయడం ద్వారా మేము విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి ఆ క్లెయిమ్ను ఈరోజు మన మంచిర్యాల కలెక్టర్ సంతోష్ గారి చేతుల మీదుగా కోటి రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. సో మేము
వడదెబ్బతో మృతి చెందిన ప్రణీత్ రెడ్డి కుటుంబానికి కోటి రూపాయల చెక్కును అందజేశారు కరీంనగర్ జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ. జిల్లా కోర్టులో మృతుని సతీమణి ఆశ్రితకు టాటా సంస్థ చెక్కును అందజేశారు. ప్రమాదంలో మృతి చెందిన ప్రణీత్ రెడ్డిని తిరిగి తీసుకురాకున్నా వారి పిల్లల భవిష్యత్తుకు ఈ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పారు ఇన్సూరెన్స్ ప్రతినిధి రామకృష్ణ.
టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ ఆ కుటుంబానికి అండగా నిలిచింది. కరీంనగర్కు చెందిన ప్రణీత్ రెడ్డి మార్చి నెలలో వడదెబ్బతో మృతి చెందాడు. అంతకు 2 మాసాల ముందు ఆయన టాటా ఏఐఏ ఇన్సూరెన్స్లో 39,000 రూపాయల పాలసీ చెల్లించడంతో 50 రోజుల్లో క్లెయిమ్ చేశారు సంస్థ ప్రతినిధులు. దీంతో కోటి రూపాయల ఇన్సూరెన్స్ మంజూరైంది. కరీంనగర్ జిల్లా కోర్టులో మృతుని సతీమణి అశ్రితకు జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇన్సూరెన్స్ మేనేజర్ రామకృష్ణ మాట్లాడుతూ లైఫ్ ఇన్సూరెన్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో జిల్లా జడ్జి చేతుల మీదుగా చెక్కు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ advisor Sripal Reddy, Vishnuvardhan Reddy, assistant manager Veeraswamy, Sumalatha పాల్గొన్నారు.
టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా మార్చ్లో తీసుకున్న ప్రణీత్ రెడ్డి అనే కస్టమర్కి 39,000 ప్రీమియం తోటి టర్మ్ ప్లాన్ తీసుకోవడం జరిగిందండి. అన్ఫార్చునేట్లీ తను జూన్ 2 రోజు ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. వాళ్ళు మా కంపెనీకి వచ్చి జూలై 8 రోజు ఇంటిమేషన్ ఇవ్వగా మనం విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేసామండి. మనం ఇది ఎర్లీ క్లెయిమ్కి అయితే మామూలుగా మనకు ఐఆర్డిఏ నుంచి 3 to 6 months time తీసుకుంటారు. బట్ టాటా వాళ్ళు విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ చెక్ను ఇవాళ డిస్ట్రిక్ట్ కోర్టులో వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టర్మ్ ప్లాన్ మీద మనకు ఇక్కడ అవేర్నెస్ చాలా తక్కువ ఉందండి. ఇన్సూరెన్స్ అవగానే ఫస్ట్ ఎల్ఐసి సేవింగ్ పర్పసే ఆలోచిస్తారు చాలామంది. బట్ ఏంటంటే మనకు ప్రతి ఫ్యామిలీకి ఎవరికైనా ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కోటి రూపాయల క్లెయిమ్ని మనం ఈరోజు డిస్ట్రిక్ట్ జడ్జి గారి చేతుల మీదుగా నామినీ అయిన అశ్రిత మేడంకి ఇవ్వడం జరిగిందండి. మనం ఇది డిస్ట్రిక్ట్ జడ్జి ద్వారా ఇవ్వడం ఎందుకనంటే టర్మ్ పాలసీల గురించి మన పబ్లిక్లో అవేర్నెస్ తేవడానికి మేము ఒక ఇనిషియేట్ తీసుకొని మేడం చేతుల ద్వారా ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ఫ్యామిలీకి తను లేని లోటు మేము ఎవరూ తీర్చలేరు. బట్ వాళ్ళకి ఎంతో కొంత టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశామండి.
నేనురా మీ కనకదుర్గమ్మను. నేనన్నీ చూస్తూనే ఉన్నా. నువ్వు కంగారు పడకు. ఈ అమ్మ నీకు తోడుగా ఉంటుంది.
దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది. ఆయన దర్శనం చేస్తే సరస్వతీ కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు, ఇక ఏదైనా ఇచ్చేస్తాడు ఆయన. అంతటి పరబ్రహ్మం మీకేమి ఇవ్వలేదండి. ఇంకా ఏ లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు. కరతలామల.
బ్రాంచ్ మేనేజర్ రామకృష్ణారెడ్డి అని నేను టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్ని. ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా మా బ్రాంచ్లో పాలసీ చేసిన రాజు నాయక్ కస్టమర్ సెప్టెంబర్ నెలలో లివర్ ఫెయిల్యూర్ ద్వారా అన్ఫార్చునేట్లీ ఎక్స్పైర్ అయ్యారు. సో వాళ్ళు వచ్చి మా బ్రాంచ్లో క్లెయిమ్కి అప్లై చేయడం ద్వారా మేము విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి ఆ క్లెయిమ్ను ఈరోజు మన మంచిర్యాల కలెక్టర్ సంతోష్ గారి చేతుల మీదుగా కోటి రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది. సో మేము
దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది. ఆయన దర్శనం చేస్తే సరస్వతీ కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు, ఇక ఏదైనా ఇచ్చేస్తాడు ఆయన. అంతటి పరబ్రహ్మం మీకేమి ఇవ్వలేదండి. ఇంకా ఏ లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు. కరతలామల.
వడదెబ్బతో మృతి చెందిన ప్రణీత్ రెడ్డి కుటుంబానికి కోటి రూపాయల చెక్కును అందజేశారు కరీంనగర్ జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ. జిల్లా కోర్టులో మృతుని సతీమణి ఆశ్రితకు టాటా సంస్థ చెక్కును అందజేశారు. ప్రమాదంలో మృతి చెందిన ప్రణీత్ రెడ్డిని తిరిగి తీసుకురాకున్నా వారి పిల్లల భవిష్యత్తుకు ఈ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పారు ఇన్సూరెన్స్ ప్రతినిధి రామకృష్ణ.
టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ ఆ కుటుంబానికి అండగా నిలిచింది. కరీంనగర్కు చెందిన ప్రణీత్ రెడ్డి మార్చి నెలలో వడదెబ్బతో మృతి చెందాడు. అంతకు 2 మాసాల ముందు ఆయన టాటా ఏఐఏ ఇన్సూరెన్స్లో 39,000 రూపాయల పాలసీ చెల్లించడంతో 50 రోజుల్లో క్లెయిమ్ చేశారు సంస్థ ప్రతినిధులు. దీంతో కోటి రూపాయల ఇన్సూరెన్స్ మంజూరైంది. కరీంనగర్ జిల్లా కోర్టులో మృతుని సతీమణి అశ్రితకు జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇన్సూరెన్స్ మేనేజర్ రామకృష్ణ మాట్లాడుతూ లైఫ్ ఇన్సూరెన్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో జిల్లా జడ్జి చేతుల మీదుగా చెక్కు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ advisor Sripal Reddy, Vishnuvardhan Reddy, assistant manager Veeraswamy, Sumalatha పాల్గొన్నారు.
టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా మార్చ్లో తీసుకున్న ప్రణీత్ రెడ్డి అనే కస్టమర్కి 39,000 ప్రీమియం తోటి టర్మ్ ప్లాన్ తీసుకోవడం జరిగిందండి. అన్ఫార్చునేట్లీ తను జూన్ 2 రోజు ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. వాళ్ళు మా కంపెనీకి వచ్చి జూలై 8 రోజు ఇంటిమేషన్ ఇవ్వగా మనం విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేసామండి. మనం ఇది ఎర్లీ క్లెయిమ్కి అయితే మామూలుగా మనకు ఐఆర్డిఏ నుంచి 3 to 6 months time తీసుకుంటారు. బట్ టాటా వాళ్ళు విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ చెక్ను ఇవాళ డిస్టిక్ కోర్టులో వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టర్మ్ ప్లాన్ మీద మనకు ఇక్కడ అవేర్నెస్ చాలా తక్కువ ఉందండి. ఇన్సూరెన్స్ అవగానే ఫస్ట్ ఎల్ఐసి సేవింగ్ పర్పసే ఆలోచిస్తారు చాలామంది. బట్ ఏంటంటే మనకు ప్రతి ఫ్యామిలీకి ఎవరికైనా ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కోటి రూపాయల క్లెయిమ్ని మనం ఈరోజు డిస్ట్రిక్ట్ జడ్జి గారి చేతుల మీదుగా నామినీ అయిన అశ్రిత మేడంకి ఇవ్వడం జరిగిందండి. మనం ఇది డిస్ట్రిక్ట్ జడ్జి ద్వారా ఇవ్వడం ఎందుకనంటే టర్మ్ పాలసీల గురించి మన పబ్లిక్లో అవేర్నెస్ తేవడానికి మేము ఒక ఇనిషియేట్ తీసుకొని మేడం చేతుల ద్వారా ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ఫ్యామిలీకి తను లేని లోటు మేము ఎవరూ తీర్చలేరు. బట్ వాళ్ళకి ఎంతో కొంత టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశామండి.
Branch manager.
Ramakrishna Reddy అని నేను టాటా లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్ని. ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా మా బ్రాంచ్లో పాలసీ చేసిన రాజు నాయక్ కస్టమర్ సెప్టెంబర్ నెలలో లివర్ ఫెయిల్యూర్ ద్వారా అన్ఫార్చునేట్లీ ఎక్స్పైర్ అయ్యారు. సో వాళ్ళు వచ్చి మా బ్రాంచ్లో క్లెయిమ్కి అప్లై చేయడం ద్వారా మేము విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి ఆ క్లెయిమ్ను ఈరోజు మన మంచిర్యాల కలెక్టర్ సంతోష్ గారి చేతుల మీదుగా కోటి రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. సో మేము
వడదెబ్బతో మృతి చెందిన ప్రణీత్ రెడ్డి కుటుంబానికి కోటి రూపాయల చెక్కును అందజేశారు కరీంనగర్ జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ. జిల్లా కోర్టులో మృతుని సతీమణి ఆశ్రితకు టాటా సంస్థ చెక్కును అందజేశారు. ప్రమాదంలో మృతి చెందిన ప్రణీత్ రెడ్డిని తిరిగి తీసుకురాకున్నా వారి పిల్లల భవిష్యత్తుకు ఈ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పారు ఇన్సూరెన్స్ ప్రతినిధి రామకృష్ణ.
టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ ఆ కుటుంబానికి అండగా నిలిచింది. కరీంనగర్కు చెందిన ప్రణీత్ రెడ్డి మార్చి నెలలో వడదెబ్బతో మృతి చెందాడు. అంతకు 2 మాసాల ముందు ఆయన టాటా ఏఐఏ ఇన్సూరెన్స్లో 39,000 రూపాయల పాలసీ చెల్లించడంతో 50 రోజుల్లో క్లెయిమ్ చేశారు సంస్థ ప్రతినిధులు. దీంతో కోటి రూపాయల ఇన్సూరెన్స్ మంజూరైంది. కరీంనగర్ జిల్లా కోర్టులో మృతుని సతీమణి అశ్రితకు జిల్లా జడ్జి జస్టిస్ ప్రతిమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇన్సూరెన్స్ మేనేజర్ రామకృష్ణ మాట్లాడుతూ లైఫ్ ఇన్సూరెన్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో జిల్లా జడ్జి చేతుల మీదుగా చెక్కు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ advisor Sripal Reddy, Vishnuvardhan Reddy, assistant manager Veeraswamy, Sumalatha పాల్గొన్నారు.
టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా మార్చ్లో తీసుకున్న ప్రణీత్ రెడ్డి అనే కస్టమర్కి 39,000 ప్రీమియం తోటి టర్మ్ ప్లాన్ తీసుకోవడం జరిగిందండి. అన్ఫార్చునేట్లీ తను జూన్ 2 రోజు ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. వాళ్ళు మా కంపెనీకి వచ్చి జూలై 8 రోజు ఇంటిమేషన్ ఇవ్వగా మనం విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేసామండి. మనం ఇది ఎర్లీ క్లెయిమ్కి అయితే మామూలుగా మనకు ఐఆర్డిఏ నుంచి 3 to 6 months time తీసుకుంటారు. బట్ టాటా వాళ్ళు విత్ ఇన్ the time లోపల రెస్పాండ్ అయ్యి విత్ ఇన్ the 50 days లోపల క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ చెక్ను ఇవాళ డిస్టిక్ కోర్టులో వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టర్మ్ ప్లాన్ మీద మనకు ఇక్కడ అవేర్నెస్ చాలా తక్కువ ఉందండి. ఇన్సూరెన్స్ అవగానే ఫస్ట్ ఎల్ఐసి సేవింగ్ పర్పసే ఆలోచిస్తారు చాలామంది. బట్ ఏంటంటే మనకు ప్రతి ఫ్యామిలీకి ఎవరికైనా ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కోటి రూపాయల క్లెయిమ్ని మనం ఈరోజు డిస్ట్రిక్ట్ జడ్జి గారి చేతుల మీదుగా నామినీ అయిన అశ్రిత మేడంకి ఇవ్వడం జరిగిందండి. మనం ఇది డిస్ట్రిక్ట్ జడ్జి ద్వారా ఇవ్వడం ఎందుకనంటే టర్మ్ పాలసీల గురించి మన పబ్లిక్లో అవేర్నెస్ తేవడానికి మేము ఒక ఇనిషియేట్ తీసుకొని మేడం చేతుల ద్వారా ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ఫ్యామిలీకి తను లేని లోటు మేము ఎవరూ తీర్చలేరు. బట్ వాళ్ళకి ఎంతో కొంత టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశామండి.
నేనురా మీ కనకదుర్గమ్మను. నేనన్నీ చూస్తూనే ఉన్నా. నువ్వు కంగారు పడకు. ఈ అమ్మ నీకు తోడుగా ఉంటుంది.